ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణను తక్షణమే నిలుపుదల చేయాలంటూ వైసీపీ సంతకాల సేకరణ ఉద్యమంలో భాగంగా కాకినాడలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సేకరించిన 57,812 సంతకాల ప్రతులను నగరంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి జిల్లా పార్టీ కార్యాలయానికి భారీ బైక్ ర్యాలీతో తరలించారు. ఈ సందర్భంగా ద్వారంపూడి మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు భూస్థాపితం చేయాలన్న చంద్రబాబు కుట్రతో 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల వాటికి అనుబంధంగా ఉండే బోధన ఆసుపత్రులలో కూడా పేదలకు పూర్తి స్థాయిలో ఉచిత వైద్యం అందదని అన్నారు. ఇదిలా ఉండగా మరోవైపు రాష్ట్రానికి లభించే మెడికల్ సీట్లు పెద్ద సంఖ్యలో కోల్పోతామని తెలిపారు. కూటమి ప్రభుత్వం పీపీపీ పేరిట డ్రామాలాడుతోందని ప్రజలకు అర్థమైందన్నారు. ప్రభుత్వం తక్షణం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీలు కూడా వెంటనే పూర్తి చేసి అన్నింటినీ ప్రభుత్వం నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి కుమార్, నల్లబెల్లి సుజాత, పసుపులేటి వెంకటలక్ష్మి, శంకర్, రాంబాబు, కార్పొరేటర్లు బన్నీ, కంపర బాబీ, సంగాని నందం, అజ్జు, అల్లి రాజుబాబు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్న 17 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకు అక్టోబర్ 1వ తారీఖున కాకినాడ పట్టణంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క ఉద్యమానికి సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు 57,812 మంది ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయకూడదు అని మద్దతు ఇస్తూ సంతకాలు చేయడం జరిగింది. ప్రతి వార్డులోనూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ లీడర్లు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు సంతకాల సేకరణ చేసి ఆ కార్యక్రమానికి కాకినాడ నియోజకవర్గంలో సంతకాలు పెట్టేటువంటి 57,800 మంది సంతకాలు చేసినటువంటి పత్రాలని చాలా పవిత్రంగా భావించి ఆ పత్రాలను తీసుకెళ్లి జిల్లా ప్రెసిడెంట్ గారికి జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడానికి ఈ రోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అది దయచేసి ప్రైవేట్ పరం చేయొద్దని కోరుకుంటూ వైద్యం, విద్య రెండు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచనకి అందరూ మద్దతు తెలిపినందుకు సంతకం పెట్టిన ప్రతి వాళ్ళకి కాకినాడ నియోజకవర్గంలో కాకినాడ పట్టణం తరఫున, కాకినాడ పట్టణ ప్రజలకి వైఎస్ఆర్ పార్టీ తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ ఆధ్వర్యంలో జిల్లా ప్రెసిడెంట్ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
మన అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరణానికి ఎగెనెస్ట్ గా సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ సంతకాల సేకరణలో సార్ చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, వయసులకు కూడా అతీతంగా అందరూ కూడా దీనికి ఎగెనెస్ట్ గా చెయ్యొద్దు బాబోయ్ అనేసి ప్రభుత్వానికి మొరపెట్టుకునే విధంగా సంతకాలన్నీ చేసి ఈ రోజున ఇవన్నీ కూడా జిల్లా అధ్యక్షుడికి హ్యాండ్ ఓవర్ చేసి, అదే విధంగా 16వ తారీఖున సెంట్రల్ ఆఫీస్కి మన 15 కాదు, 16, 15, 15వ తారీఖున బయలుదేరి 16న హ్యాండ్ ఓవర్ చేసి 17వ తారీఖున మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ను కలిసి గవర్నర్ గారికి దీని యొక్క పర్యవసానం ఏంటనేసి బ్రీఫ్ చేసి దాన్ని నిలుపుదల చేసి జీవో నిలుపుదల చేసే విధంగా ఆయన చర్యలు తీసుకుంటారనేసి మీ అందరికీ తెలియపరుచుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన నగర పట్టణ ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.